శభాష్ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, కోశాధికారి రాములు, మీ సేవలు అభినందనీయం. ఆలయ కమిటీ సభ్యులు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్ పాతకుంట శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ఆషాఢమాసం బోనాల ఉత్సవాలను వైభవంగా నిర్వహించిన సందర్భంగా ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, కోశాధికారి రాములను ఘనంగా సన్మానించిన ఆలయ కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ మాట్లాడుతూ, గత వారం రోజుల క్రితం ఆలయంలో పనులు ప్రారంభించి ఆషాఢమాసం ఉత్సవాలు జరిగే నుండి వేడుకలు జరిగే వరకు ఆలయ కమిటీ సభ్యులు మరియు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, ఆలయ గౌరవ అధ్యక్షులు విఠల్ నాయక్ వారి పరిరక్షణలో ఆషాఢమాసం అమ్మవారికి ఉత్సవాలు వైభవంగా నిర్వహించామని తెలిపారు. మాకు సన్మానించిన పెద్దలకు, ఆలయ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆలయ అభివృద్ధి కోసం ఎన్ని రోజులైనా కష్టపడి పనిచేస్తా, ఆలయ కమిటీ నిబంధనలకు కట్టుబడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు నరేష్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, సుధాకర్, పాపయ్య, నరసింహులు, నాగప్ప, మెకానిక్ సుధాకర్, కోశాధికారి రాములు, అంజిలప్ప, వెంకటప్ప, కార్యదర్శి వేణుగోపాల్ని శాలువా మరియు పూలమాలలతో సన్మానం చేశారు. ఆలయ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
इधर, इधर देखो, इधर देखो। इधर देखो। राइट।
అమ్మవారి జాతర సందర్భంగా 8 రోజుల నుంచి గుడి కమిటీ వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి దాతల దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. అట్టి దానికి వేణుగోపాల్ గారు, అలాగే అంజలయ్య క్యాషియర్ గారు చాలా కష్టపడి రూపాయి రూపాయి లెక్క అన్ని చేసారు. అన్ని క్లియర్గా అయిపోయినాయి కాబట్టి వాళ్ళకి ఇద్దరికి సన్మానం చేయడం జరిగింది కమిటీ తరపు నుండి, శ్రీ మాతా కట్టమైసమ్మ ఆలయం నుంచి.
శ్రీ మాత్రే నమః. ఈరోజు మన శ్రీ మాతా కట్టమైసమ్మ ఆలయ కమిటీ సభ్యులందరూ నాకు ఈ సన్మానం చేసినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే ప్రతి ఏడాది ఇలాగే మేము కష్టపడి అమ్మవారికి సేవ చేసుకుంటామని మనవి చేసుకుంటాం.